నమస్తే అండి, నేను Rajak. pawan kalyan గారిని ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి దెబ్బ కొట్టాలనుకున్నాడు? సో ఇది నేను సోషల్ మీడియా నుంచి సేకరించినటువంటి సేకరణ అద్భుతంగా ఉంది కాబట్టి, పర్ఫెక్ట్ అనాలిసిస్ చేశారు కాబట్టి ఇది నేను మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్లో pawan kalyan గారిని ఏ విధంగా వీళ్ళు ఓడగొట్టాలనుకున్నారు, ముఖ్యంగా అలయన్స్ల విషయంలో టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో పవన్ని ఏ విధంగా నలిపేయాలి, నులిమేయాలనుకున్నారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, నెంబర్ 1, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో వాటిని పాయింట్స్ వైజ్ చెప్తాను. నెంబర్ 1 ఏంటంటే, chandrababu నాయుడిని అరెస్ట్ చేస్తే pawan kalyan దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని జనసేన పార్టీని స్ట్రాంగ్ చేసుకునే దానిలో భాగంగా టీడీపీ ఆ టైంలో వీక్ చేసేస్తే కనుక ఇంకా అలయన్సెస్కి ఛాన్సెస్ ఉండవు. సో దీన్ని బట్టి వైసీపీ పార్టీ మరోసారి అధికారంలోకి రావచ్చు అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్కెచ్ చేశాడు. సింపుల్ లాజిక్ మనందరికీ తెలిసిందే. chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నారు, టీడీపీ పార్టీ అతలాకుతలం అయిపోయిన సందర్భం, ఆ పార్టీ నుంచి నారా లోకేష్ గారు కూడా ఢిల్లీకి వెళ్ళి ఇక్కడ రానటువంటి పరిస్థితి, వస్తే అరెస్ట్ చేస్తారని చెప్పేసి వార్తలు వచ్చిన నేపథ్యం, టీడీపీ పార్టీ నాయకుల్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు. ఆ పార్టీ అధినాయకుడినే జైల్లో పెట్టగలిగింది, ఇంకా సామాన్యుడిని పెట్టడం పెద్ద కష్టమైతే కాదు. అలాంటి సిచ్యువేషన్లో pawan kalyan గారు కూడా దాన్ని ఉపయోగించుకొని టీడీపీ పార్టీపై ఉక్కుపాదం మోపుతా chandrababu నాయుడు నిజంగా తప్పు చేశాడు అని చెప్పేసి ప్రజల్లోకి తీసుకెళ్తే కనుక టీడీపీ పార్టీ జవసత్వాలు పూర్తి స్థాయిలో కుంగిపోతాయి. pawan kalyan అంటే తప్పు చేయడు, ఎలా ఈ టైం మరోసారి రాదు కాబట్టి ఉపయోగించేసుకుంటాడు. ఎలాగో chandrababu నాయుడు మనం తొక్కేసాం కాబట్టి ఇలాంటి టైంలో pawan kalyan కూడా మన ట్రాప్లో పడి chandrababu నాయుడిని తొక్కితే కనుక మనం పైకి వచ్చేయచ్చు, ఈజీ అవుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి సింగిల్గా మ్యాండేట్ ఇవ్వరు. pawan kalyan ఎలాగో తొక్కేశాడు టీడీపీని కాబట్టి ఆ పార్టీతో పొత్తు పెట్టుకోడు. పొత్తు పెట్టుకోకపోతే కనుక మనం గెలిచేయచ్చు, అధికారంలోకి రావచ్చు అని చెప్పేసి ఒక స్ట్రాటజీ వేసి chandrababu నాయుడిని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. బట్ pawan kalyan ఏం చేశారు, డైరెక్ట్గా జైలుకి వెళ్ళారు, పొత్తుని అనౌన్స్ చేశారు. సో ఇక నెక్స్ట్ ఎలాంటి స్ట్రాటజీ ఉపయోగించారో చూద్దాం. నెక్స్ట్ స్ట్రాటజీ ఏంటంటే, అలయన్స్ ఓకే అయిపోతే కనుక పవన్ కళ్యాణ్కి మినిమం 50 సీట్లు తీసుకోవాలి, 50 నుంచి 60 సీట్లు తీసుకోవాలి, దీన్ని డిమాండ్గా పెట్టాలి అని చెప్పేసి వైసీపీ పార్టీ ఇంకొక స్ట్రాటజీ అవలంబించింది. అంటే పొత్తు పెట్టుకోకపోతే అది అయిపోద్ది, ఒకవేళ పొత్తు పెట్టుకుంటే కనుక ఏ విధంగా చేయాలి, సెకండ్ స్ట్రాటజీ. సో వాళ్ళు వేసినటువంటి వ్యూహం ఏంటంటే, అందరి చేత ఇప్పుడు హరిరామ జోగయ్య ఉన్నారు, దాదాపు 60 సీట్లు కావాలని, ముద్రగడ పద్మనాభం ఉన్నాడు 80 సీట్లు కావాలని. వీళ్ళందరూ ఈ పార్టీకి వచ్చి పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన వాళ్ళు కాదు, వాళ్ళ సొంత కొడుకులు కూడా ఈ పార్టీలో ఉండడానికి నిలపలేనిపోయినటువంటి వ్యక్తులు pawan kalyan గారికి రాజకీయాలు నేర్పే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా జనసేన పార్టీకి 80 సీట్లు తీసుకోవాలి, 80 సీట్లు తీసుకోవాలి. 80 సీట్లు తీసుకుంటే ఏమయ్యేది, రేపొద్దున ఒకవేళ వాళ్ళు గెలిస్తే కనుక లాక్కోవచ్చు. సో అలాంటి స్ట్రాటజీ ఉపయోగిస్తే pawan kalyan గారు చాలా జాగ్రత్తగా 40 సీట్ల వరకు ఓకే అయిందని చెప్పేసి అప్పుడైతే అనుకున్నారు. బట్ గేమ్లోకి బీజేపీ పార్టీ వచ్చింది. బీజేపీ పార్టీ పొత్తును ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే pawan kalyan గారు సీఎం అభ్యర్థిగా ఉంటే మాత్రం మేము పొత్తుకు అంగీకరిస్తాం, లేకపోతే పొత్తుకు ఒప్పుకో అని చెప్పేసి వాళ్ళు కర్రాఖండిగా తేల్చి చెప్పేశారు. pawan kalyan గారేమో పొత్తు అనౌన్స్ చేసేసారు. ఇప్పుడు బీజేపీని కూడా దీంట్లో తీసుకురావాలి. అప్పుడు pawan kalyan గారు వేసిన వ్యూహం ఏంటి? తన సీట్లు దాదాపు 40 సీట్లు తీసుకోవాల్సిన వ్యక్తి కొన్ని కారణాల రీత్యా 24 సీట్లు తీసుకోవడం జరిగింది. లెక్క ప్రకారం బీజేపీకి ఇచ్చినటువంటి 10 సీట్లు కూడా జనసేన పార్టీకి రావాల్సింది. అప్పుడు 34 నుంచి 35 సీట్లు అయ్యాయి. ఇంకా బార్గెన్ చేస్తే ఇంకొక 5 సీట్లు, 40 సీట్ల వరకు జనసేన పార్టీ కంటెస్ట్ చేయాల్సి ఉంది. బట్ బీజేపీ ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చిందో బీజేపీకి 10 టికెట్లు ఇవ్వాల్సి వచ్చింది. దాంట్లో pawan kalyan గారు అత్యధిక షేర్ని బీజేపీకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అక్కడ కూడా pawan kalyan గారు వైసీపీ వేసినటువంటి ఎత్తుగడని, వ్యూహాన్ని చిత్తు చేశారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత pawan kalyan మీద ఇంక ఇంటర్నల్ ప్రెషర్ పెట్టవచ్చు. నెంబర్ 3. సో ఫ్యాన్స్ దగ్గర నుంచి కావచ్చు, పార్టీ పీపుల్ దగ్గర నుంచి కావచ్చు, మీ వాడు తక్కువే తీసుకుంటున్నారు సీట్లు, దీని ద్వారా ఒకవేళ హంగ్ వస్తే కనుక pawan kalyan సీఎం అవడానికి అవకాశం ఉంది. మీరందరూ చూసినట్టయితే కనుక వైసీపీ పార్టీ నేతలంతా కూడా ఇంతేనా తీసుకుంది, 21 సీట్ల కోసం అమ్ముడు పోయాడా, 21 సీట్ల కోసం chandrababu నాయుడు దగ్గర ఊడిగం చేస్తున్నాడా, 21 సీట్ల కోసం జెండా కూలీల్ని చేశాడా, 21 సీట్ల కోసం టీడీపీ పార్టీ దగ్గర జనసేన పార్టీని తాకట్టు పెట్టాడా అని వాళ్ళ అధికార ప్రతినిధులు, వాళ్ళ పార్టీ నాయకులంతా కూడా వచ్చి పొడుస్తా ఉన్నప్పటికీ కూడా pawan kalyan ఒకే ఒక్క స్టేట్మెంట్ ఇచ్చాడు. నన్ను నమ్మండి, నా వ్యూహాన్ని నమ్మండి, బయటికి వెళ్ళొద్దు. ఒకవేళ నేను వేసినటువంటి వ్యూహాలు నచ్చకపోతే, నేను చేసినటువంటి రాజకీయం మీకు నచ్చకపోతే వేరే పార్టీకి వెళ్ళిపోండి, వాళ్ళు నచ్చితే గనక. నేను నా వ్యూహం వేశా, దాంట్లో నా పార్టీని నేను చంపుకోనని చెప్పేసి తేల్చి చెప్పాడు. సో పార్టీ ఇంటర్నల్ ప్రెజర్ వచ్చినా సరే, పార్టీ నుంచి వెళ్ళిపోతానన్నా సరే, ఫ్యాన్స్ యాంగర్గా మారినా సరే, మీరు అర్థం చేసుకోండి, ఇది క్రూషియల్ టైం, సిచ్యువేషన్ అర్థం చేసుకోండి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్పాడు. సో అందులో భాగంగా పూర్తి స్థాయిలో సక్సెస్ కాగలిగాడు. ఈ విధంగా 3 సార్లు. ఇక నెక్స్ట్, ఇక ఆ తర్వాత ఏం చేశారు, పోల్ మేనేజ్మెంట్ విషయంలో కనుక మళ్ళీ అప్పుడు వచ్చిందనమాట గొడవ. ఏంటి, జనసేన పార్టీ టీడీపీ పార్టీకి ఓట్ షేర్ అవ్వట్లేదు, టీడీపీ పార్టీ జనసేన పార్టీకి సపోర్ట్ చేయట్లేదు, కింద క్యాడరు అనేది ఒకదాన్ని తీసుకొచ్చారు. అందులో భాగంగా ఎక్కడ చిన్న గొడవ జరిగినా, ఇప్పుడు పిఠాపురంలో టీడీపీ పార్టీకి సంబంధించి వర్మ గారికి టికెట్ ఇవ్వకపోతే వెంటనే అక్కడికి వెళ్ళడం, అక్కడ ఒక 20 మందిని 30 మంది మాపు చూపించడం, వాళ్ళు టీడీపీ పార్టీ జెండాలు తగలబెట్టారని చెప్పడం, ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడం.
కానీ pawan kalyan గారు అక్కడ కూడా సక్సెస్ అయ్యారు. ఎక్కడా కూడా ఒక్క నోరు జారలా. జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారి గురించి అతి నీచంగా హేయంగా మాట్లాడినా, అడ్డగోలుగా కామెంట్లు చేసినా, ఆయన బ్యానర్లు తగలబెట్టినా, చెప్పులతో కొట్టినా ఒక్క మాట మాట్లాడలా. వ్యూహాన్ని అవలంబించాడు, 100% సక్సెస్ అయ్యాడు. ఇక నెక్స్ట్ pawan kalyan గారిని పర్సనల్ అటాక్ మొదలెట్టారు. అది ముందు నుంచి ఉంది, కానీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. ఇది మొదటి నుంచి ఉన్న వ్యూహంలో భాగం. ఏంటంటే జనసేన పార్టీ 2019 తర్వాత నుంచి pawan kalyan గారిని పదే పదే దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటూ pawan kalyan గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నామకరణం చేశారు. ఆ నామకరణం ఉద్దేశం ఏంటంటే pawan kalyan నిజంగా పొత్తు పెట్టుకుంటే కనుక ఈయన నిజంగా మన chandrababu నాయుడికి దత్తపుత్రుడే అనేది స్పష్టంగా తీసుకెళ్లాలనుకున్నటువంటి అంశం. సో ఎప్పుడైతే అలా పదే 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 రిపీటెడ్గా అంటామో, సో అది వినడానికి ఇష్టపడని నేపథ్యంలో మనం అతని దగ్గర నుంచి దూరం జరగడానికి ఇష్టపడతాం. పదే పదే రిపీటెడ్గా chandrababu నాయుడు పార్టీతో అంటగడతా ఉంటే pawan kalyan గారు ఏం చేస్తారు, ఛీ ఏంటి పద్దాక నన్ను ఎలా అంటున్నారని చెప్పేసి ఆయన దూరం జరుగుతారని చెప్పేసి అనుకున్నారు. బట్ దాన్ని కూడా pawan kalyan గారు సమర్థవంతంగా తిప్పికొట్టాడు. పొత్తులు పెట్టుకోవడం రాజకీయాల్లో తప్పే కాదు అని చెప్పి క్లియర్గా చెప్పాడు. మొత్తానికి క్యాడర్కి ఇండికేషన్స్ ఇచ్చేశాడు. pawan kalyan chandrababuతో కలిసినంత మాత్రాన వాళ్ళని పూర్తి స్థాయిలో పల్లకీలు మోయించడం కాదు, ఒక 70 నుంచి 80% వాళ్ళకి మనకి భావ సారూప్యత కలిగిస్తే కనుక తప్పనిసరిగా పొత్తు పెట్టుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఒక సిచ్యువేషన్ కూడా pawan kalyan గారు చెప్పారు. ఒక గ్రామంకి ఒక పిచ్చి కుక్క వచ్చింది. ఆ పిచ్చి కుక్క వచ్చినప్పుడు గ్రామంలో ఉన్నటువంటి జనమంతా ఏం చేస్తారు, సింగిల్గా అటాక్ చేయరు. సింగిల్గా అటాక్ చేస్తే కనుక ఆ పిచ్చి కుక్క మీద పడి కరిచేసిద్ది. అలాంటి టైంలో మనం గనక ఒక గుంపు మాదిరి తయారైతే కనుక అందరూ ఐకమత్యం మహాబలం అంటారు కదా, ఆ ఐకమత్యంతో ఒకేసారి ఒక నలుగురు నిలబడి నాలుగు కర్రలు పట్టుకుని కూర్చుంటే కనుక ఆ పిచ్చి కుక్క ఊరు నుంచి పరారైతుంది. సేమ్ స్ట్రాటజీని ఇక్కడ అవలంబించాలని చెప్పేసి pawan kalyan గారు చెప్పారు. ఒక శత్రువు ఉన్నాడు, అతను నియంతలా ఉన్నాడు, అతన్ని పోరాడాలంటే తప్పనిసరిగా అందరూ శక్తులు కలవాలి, కలిస్తే మాత్రం తప్పనిసరిగా అతన్ని దించేయొచ్చు అనేది తన వ్యూహం. అందులో భాగంగా దత్తపుత్రుడు అనుకొని, ప్యాకేజ్ స్టార్ అనుకొని, పిల్లల స్టార్ అనుకొని, 5 పిల్లలు 10 పెళ్ళాలని చెప్పేసి ప్రచారం చేసుకొని వెనక్కి తగ్గల తన వ్యూహంలో భాగంగా ముందుకెళ్ళిపోయాడు. మొత్తానికి ఆ తర్వాత చేసినటువంటి స్ట్రాటజీ ఏం లేదు, సొంత కమ్యూనిటీ నుంచి ఎవరైతే ఉంటారో సో ఆ కమ్యూనిటీ పెద్దల్ని రంగంలోకి దించారు. సో మీరు గమనిస్తే కనుక అప్పటి వరకు pawan kalyan గారు నీ పార్టీలో ఆహ్వానిస్తున్నారు అది ఇదని చెప్పుకొని వెంటనే తనని జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆహ్వానించకపోయినప్పటికీ pawan kalyan అయితే ముద్రగడ పద్మనాభం దగ్గరికి వచ్చి ఆహ్వానించాలట, కానీ జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించాల్సిన అవసరం లేదట. సో వెంటనే ఆ పార్టీలో జాయిన్ అయిపోయాడు, వైసీపీ పార్టీలోకి. అప్పటి నుంచి pawan kalyan గారి మీద ఇష్టం వచ్చినట్టుగా పర్సనల్ అటాక్ స్టార్ట్ చేశాడు ముద్రగడ పద్మనాభం. అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల్ని పదే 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 తన వ్యక్తిగత జీవితం గురించి రుద్దించే ప్రయత్నం చేశాడు. అది కూడా ఈసారి వర్కౌట్ కాల. వంగా గీత గారిని ఈసారి డిప్యూటీ సీఎంని చేస్తాను pawan kalyan ఓడిస్తే అని చెప్పేసి అక్కడ కూడా ఒక ప్లాన్ వేశారు. అది కూడా వర్కౌట్ కాల. పిఠాపురంలో pawan kalyan ఓడించడానికి ఒక 5 మెయిన్ పిల్లర్స్ని రంగంలో దించాడు. ఒక జగన్మోహన్ రెడ్డి, వంగా గీత, మిథున్ రెడ్డి, కన్నబాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇలా ఒక నలుగురు ఐదుగురిని దించాడు. ఆ తర్వాత ఎలాగో ముద్రగడ తాత ఉండనే ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి pawan kalyan ఓడించాలి. వీళ్ళ స్కెచ్లో భాగంగా 100 మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వాడారంట. వీళ్ళ స్కెచ్లో భాగంగా బూత్కి ఇద్దరు చొప్పున ఎక్కడి నుంచి, పులివెందుల నుంచో లేకపోతే కడప నుంచి వచ్చి ఇక్కడ పనిచేశారట. కొన్ని 500 కోట్ల రూపాయలు పంచారు. పంచడానికి ప్రయత్నాలు చేస్తే ఇక్కడ జనం నిరాకరించారనేది దాసరి రాము గారు చెప్పినటువంటి మాట. మీరు చూడండి, pawan kalyan గారు చేసినటువంటి రాజకీయం స్ట్రాటజీస్, వాళ్ళు అవలంబించిన ప్రతి రాజకీయాన్ని ఎలా తిప్పికొట్టాడు అనేది తక్కువ అంచనా వేయకండి, తక్కువ అంచనా వేయకండి. ఇది pawan kalyan గారి రాజకీయ ప్రతిభ, జ్ఞానం. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతుంది. చాలా రియాలిటీ ఎగ్జాక్ట్గా ఏదైతే జరిగిందో దాన్ని ప్రతిబింబించేలా ఉంది కాబట్టి సో వాళ్ళు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే అది తక్కువ మందికి రీచ్ ఉంటుంది, బట్ మన త్రూ వెళ్తే కనుక కొన్ని వేల మంది దీన్ని చూస్తారని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందనమాట. సో మొత్తానికి పవన్ వేసినటువంటి వ్యూహంలో, జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి వ్యూహాల్లో పవన్ చిక్కుకోలేదు, పవన్ వేసినటువంటి వ్యూహంలో జగన్మోహన్ రెడ్డే చిక్కుకున్నాడు. తాను పొత్తు పెట్టుకోవాలనుకున్నాడు, పెట్టుకున్నాడు. తను పోరాడాలనుకున్నాడు, పోరాడాడు. తను అధికారం చేపట్టాలనుకుంటున్నాడు, చేపట్టబోతున్నాడు. తను గెలవాలి, నిలవాలనుకుంటున్నాడు, నిలవబోతున్నాడు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా టార్గెట్ చేయాలనుకుంటున్నాడో చేసి చూపిస్తాడు. అదేవిధంగా వైసీపీ పార్టీ నాయకులు pawan kalyan గారిని ఎలా టార్గెట్ చేశారో అదేవిధంగా రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వబోతున్నారు. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు.